వినిపిస్తున్న కవిత పేరు మనిషి ప్రాణం. క్రోధం మనిషిని రాక్షసుణ్ణి చేస్తుంది. క్రోధం మనిషిని రాక్షసుణ్ణి చేస్తుంది. శాంతం అతన్ని దేవుణ్ణి చేస్తుంది. శాంతం అతన్ని దేవుణ్ణి చేస్తుంది. మనిషి శాంతమే ప్రపంచ శాంతికి ఆధారం. అది యుద్ధం చీకటిని కూలదోసే కుఠారం. రాకాసి మూకలు విజృంభించే కొద్దీ, రాకాసి మూకలు విజృంభించే కొద్దీ మనిషి ప్రాణం తేలిపోతున్నది గాలిలో. నిన్న ఉక్రెయిన్లో చూసిన అశాంతే, నేడు పాలస్తీనాలో చూసిన అశాంతే. మారణాయుధాలతో అంటుకున్న మంట, రక్తాశ్రువులు రాలుతున్నాయి మానవాళి కంట. మారణాయుధాలతో అంటుకున్నది మంట, రక్తాశ్రువులు రాలుతున్నది మానవాళి కంట. మనిషి ప్రాణం చుట్టూ ఎన్ని ఆయుధాలో, మనిషి ప్రాణం చుట్టూ ఎన్ని ఆయుధాలో. శత్రుదేశాలు ఎదురెదురు నిలబడ్డాయి, తాడోపేడో అంటూ తలపడ్డాయి. మాట్లాడితే అంటున్నాయి అణుయుద్ధం, పగిలిపోదా మరి మనసు అద్దం. మన దేశం తన దేశం అనుకోకుండా ప్రపంచవ్యాప్తంగా వచ్చాయి మార్పులు. తన దేశం మన దేశం అనుకోకుండా ప్రపంచవ్యాప్తంగా వచ్చాయి మార్పులు. అయినా మనిషి ప్రాణం విడుస్తున్నది నిట్టూర్పులు. ఆర్థిక సరళీకరణ అన్నారు, అంతా ప్రైవేటు పరం అన్నారు, ప్రపంచం ఒక కుగ్రామం అన్నారు. అయినా ఓడిపోతున్నాడు సామాన్యుడు. నిత్య జీవిత మహాయుద్ధంలో, నిత్య జీవిత మహాయుద్ధంలో మనిషి నిరాయుధుడు. అతని జీవితం అతని చేతిలో లేదు. మార్కెట్లో అన్నింటికన్నా అగ్గువ మనిషి ప్రాణం అయినప్పుడు, మార్కెట్లో అన్నింటికన్నా అగ్గువ మనిషి ప్రాణం అయినప్పుడు కవులంతా మనిషికి అండగా నిలబడాలి. కవులంతా మనిషికి అండగా నిలబడాలి. క్రోధి ఉగాది కోకిల చైతన్య గీతం పాడాలి. క్రోధి ఉగాది కోకిల చైతన్య గీతం పాడాలి. సెలవు, నమస్తే.